హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. భూమి గగన్ ప్రేమ కథ, అందమైన ప్రేమ కథలో భాగంగా ఈ స్టోరీ మనం వింటున్నాం. ఇందులో ఈ పార్ట్ వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేస్తుంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీ బొందర విధవ, పెళ్ళాలు బబుల్గమ్ములు ఒకటే, ముందు కమ్మగా ఉన్నాయని మనకి మనమే అతికించుకుంటాం, తర్వాత ఎంత వదిలించుకుందామని పీక్కున్నా సాగుతూ ముందుకు వెళ్ళిపోతుందే తప్ప వదిలిపోదు చిన్నగా గొనిగాడు ఆదిత్య. ఏంట్రా అంటున్నావు? అర్థం కాక అడిగాడు గగన్. ఆ మాటకి కంగారు పడి, అరే ఏమీ లేదురా, అలాగే వదిలించేసుకుందాం అంటున్నాను. సరే పదా, అసలే లేట్ అయిపోయింది, మళ్ళీ సిస్టర్ మనసు మారిపోతుందో ఏమో అని అంటూ కంగారుగా అతన్ని బయటకు లాక్కుని వెళ్ళి, సార్ మా వాడు పెళ్లికి రెడీ అని చెప్పాడు ఆదిత్య. కానీ మేడం రెడీగా లేరు, వీడికి ఇచ్చిన టైం అయిపోయింది కదా, అందుకే మేడం మనసు మార్చుకుని ఇప్పటికీ ఇతనిపై ఉన్న రేప్ కేసుకి జతగా గత రెండు సంవత్సరాల నుంచి అకౌంట్స్లో రాయకుండా ఆఫీస్ నుంచి తీసుకున్న తన డబ్బుకి కూడా ఇతను జవాబు చెప్పాలి, లేకపోతే దొంగతనం కేసు బుక్ చేయవలసి వస్తుంది అని చెప్పమని ఇప్పుడే వెళ్ళిపోయారు అని చెప్పాడు కానిస్టేబుల్. దానితో నెత్తిన పిడుగుపడినట్లు అయ్యింది ఆ నలుగురికి. ఒక్కరి మొహాలలో కూడా నెత్తురు చుక్క లేకుండా పోవడంతో అలా బొమ్మల్లా నిలబడిపోయారు వారు. అది చూసి ఒక గ్లాస్ వాటర్ తీసుకుని వచ్చి వాళ్ళ మొహం మీద కొట్టాడు కానిస్టేబుల్. దాంతో స్పృహలోకి వచ్చి, ఇంకా ఏంట్రా ఆలోచిస్తూ ఇక్కడే ఉన్నారు, అక్కడ సిస్టర్ వెళ్ళిపోతున్నారట, పదండి బతిమలాడి తీసుకువద్దాం అని ఆదిత్య గట్టిగా అరవడంతో బయటికి పరుగు తీశారు ఆ ముగ్గురు. గగన్ మాత్రం పట్టబోతున్న శని వదిలిపోయింది అన్నట్లు రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ, అయినా అది వెళ్ళిపోతే వీళ్ళెందుకు ఇంత కంగారు పడి చచ్చిపోతున్నారు, నాకు తెలియకుండా వీరి నలుగురి మధ్యన ఏమైనా జరుగుతుందా అని ఆలోచిస్తూ ఉన్నాడు. కారు ఎక్కుతూ ఉన్న భూమి చుట్టూ చేరి, సిస్టర్ సిస్టర్ ప్లీజ్ సిస్టర్, మాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వండి సిస్టర్, ప్లీజ్, ఒకే ఒక్క ఐదు నిమిషాలు ఉండి పెళ్లి చేసుకుని వెళ్ళండి సిస్టర్, మేము దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తాం అంటూ గుడి ముందు అడుక్కునే వాళ్ళకన్నా దారుణంగా ఆమె ముందు వంగి మరీ ఆమెని బతిమలాడుకుంటూ ఉన్నారు ఆ ముగ్గురు. వారి వైపు అసహనంగా చూస్తూ, నేను ఆల్రెడీ మీకు చెప్పాను కదా, నేను చెప్పిన టైంలోగా వాడిని పెళ్లికి ఒప్పించకపోతే మీ బ్రతుకు తీసుకువెళ్ళి ఇంటర్నెట్లో పెడతాను అని. అయినా కూడా మీరు నా మాటలు పట్టించుకోలేదు. అలాంటప్పుడు వాడితో పాటు మీకు కూడా శిక్ష పడాలి కదా అని అంది భూమి.
అబ్బా, వాడు మొండి వెధవ సిస్టర్. ఆ దరిద్రుడిని ఒప్పించడానికి మీరు ఇచ్చిన ముప్పై నిమిషాలు ఏం సరిపోతాయి చెప్పండి? ఒక్క ఐదు నిమిషాలు ఎక్కువయ్యాయి. ఆ మాత్రానికే మీరు అలిగి వెళ్ళిపోతానంటే మేము ఏమైపోవాలి సిస్టర్? దీనంగా బతిమలాడాడు వివేక్. రాఖీ కట్టకపోయినా, రక్త సంబంధం కాకపోయినా సిస్టర్ అని పిలిచినందుకైనా సరే మా మీద కనికరం చూపించరా సిస్టర్? ఆమె కాళ్ళ మీద పడిపోయి మరి బతిమలాడాడు శ్యామ్. భారంగా శ్వాస తీసుకుని వదిలి, లేట్ చేసినా మీరు నా ముందు ఇలా వంగి బతిమలాడడం నాకు బాగా నచ్చింది. సో మీ మీద కనికరం చూపించి మీకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వాలనిపిస్తుంది అంది భూమి. ఇచ్చేయండి సిస్టర్, ఇచ్చేయండి అంటూ తన షర్ట్ చివరి కొసలు పట్టుకుని వాయినం తీసుకోవడానికి రెడీ అయిన ముత్తైదువుల కొంగుపట్టి ఆమెను అర్థించాడు ఆదిత్య. వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా నవ్వు వస్తుంది భూమికి. ఆడపిల్లలు అంటే మీకు మరీ అంత లోకుగా ఉంది కదరా ఎదవల్లారా, మిమ్మల్ని అంత తేలిగ్గా నేను ఎందుకు వదిలేస్తానురా? ఆ బేవర్స్ ఎదవతో తిరుగుతున్నందుకు మీకు కూడా బుద్ధి వచ్చేలా చేస్తాను. మీకు నా చేతిలో బాగా ఉందిరా అని మనసులో అనుకుని అలాగే ఇచ్చేస్తాను, కానీ మీరిప్పుడు బ్రతిమిలాడుతున్నారే ఇలానే సేమ్ ఇలానే ఆ ఎదవ కూడా వచ్చి నన్ను బతిమలాడితే అప్పుడిస్తాను అంది భూమి. ఆ మాట విని నీరసం వచ్చిన పేషెంట్లా డీలా పడిపోయారు ఆ ముగ్గురు. చచ్చింది గొర్రె అంటూ వెనక నుండి గట్టిగానే నవ్వాడు. ఆత్రం ఆపుకోలేక వాళ్ళ వెనకే వచ్చి అక్కడ జరిగేది చూస్తూ ఉన్న కానిస్టేబుల్ కోపంగా అటువైపు తిరిగి చూసి, చచ్చింది గొర్రె కాదు బాబాయ్, మేము, వాడు ఫ్రెండ్ అయిన పాపానికి మేము చచ్చాము అని అనుకుంటూ, వేరే దారేమీ లేదా సిస్టర్? దీనంగా అడిగాడు శ్యామ్. ఉంది పాపం, ఎక్కడికి వెళ్ళినా మీ నలుగురు కలిసే వెళ్తారంట కదా, మీ కంపెనీ బాబు బాగా మిస్ అవుతున్నాడట, కాబట్టి మీకు కూడా అదే దారి కావాలంటే చెప్పండి, ఇప్పుడే ఏర్పాటు చేస్తాను అంది భూమి. అంతకు మించి ఒక్క మాట మాట్లాడినా వారికి ప్రమాదమని అర్థమవడంతో ఉసూరుమంటూ లోపలికి వెళ్ళి సీమంతానికి సిద్ధమైన పెళ్లి కూతుర్ని తీసుకొస్తున్నట్లు ముగ్గురు అతని చుట్టూ చేరి ఇద్దరు అతని చేతులు పట్టుకోగా వెనక నుండి మరొకరు తోసుకుంటూ గగన్ని తీసుకువచ్చి భూమి ముందు నిలబట్టారు. గుర్రాన్ని నీటి వరకు అయితే తీసుకువెళ్ళగలిగారు కానీ ఆ గుర్రంతో నీళ్లు తాగించడం చాలా కష్టమైన పని అని వారికి తెలుసు. భూమి వైపు కోపంగా చూస్తూ, ఇప్పుడేంటి, నేను దీన్ని బతిమలాడితేనే కానీ మేడం గారు నన్ను పెళ్లి చేసుకోరంటనా? మంచిది, నాకు కావాల్సింది అదే, నాకు ఈ పెళ్లి వద్దు ఏమీ వద్దు, నేను జైలుకే పోతా కోపంగా అన్నాడు గగన్.
నువ్వు పోతావురా, కానీ మేము పోలేము. ప్లీజ్ రా, ఒకే ఒక్కసారి ప్లీజ్ భూమి మేడం నన్ను పెళ్లి చేసుకోండి అని అడుక్కోరా, నీకు దండం పెడతాను ఏడుపు గొంతుతో అడిగాడు ఆదిత్య. మామా ప్లాన్ రెడీగా ఉంది, నువ్వు అడిగేసే చెప్తాను అన్నాడు పక్క నుండి శ్యామ్. ఇంకొక్కసారి ప్లాన్ అన్నావంటే చెప్పు తీసుకొడతాను విద్దవా అంటూ అతని మీదకి వెళ్ళాడు గగన్. దాంతో రెండు అడుగులు వెనక్కి వేసి ఈడితే నా పనే అవదు అని అనుకుని అటు ఇటు చూస్తున్న అతనికి పక్కనే ఇన్స్పెక్టర్ కనిపించాడు. వెంటనే అతని నడుం దగ్గర ఉన్న గన్ తీసుకుని తన తలకి ఏం చేసుకుని, నువ్వు ఇప్పుడు సిస్టర్ని బతిమలాడి పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానురా మామా అంటూ బెదిరించాడు శ్యామ్. చస్తే చావు, నేను మాత్రం బతిమలాడను. నీకు చచ్చే ఉద్దేశం లేకపోతే ఆ గన్ నాకివ్వు, దీన్ని చంపేస్తాను, దరిద్రం వదిలిపోతుంది భూమిని కొరకొర చూస్తూ అన్నాడు గగన్. అతను అలా గన్ తీసుకోవడంతో అక్కడున్న వారందరూ చాలా కంగారు పడుతున్నారు. భూమి మాత్రం చాలా కూల్గా అక్కడ జరుగుతున్న డ్రామాని వీక్షిస్తూ ఉంది. అయినా నా పిచ్చిగాని నేను చేస్తానంటే వీడెందుకు మారతాడు? నీ ఆయుపట్టు ఎక్కడుందో నాకు బాగా తెలుసురా, ఇప్పుడు చూడు నిన్ను ఎలా దారిలో పెడతానో అని మనసులో అనుకుని పక్కనే ఉన్న ఆశ్రికా బేబీని తన దగ్గరికి లాక్కుని ఆమె తలకి గన్ గురిపెట్టి, మర్యాదగా భూమిని బతిమలాడతావా లేక నీ ప్రియురాలిని పరలోకానికి పార్సల్ చేయమంటావా అంటూ బెదిరించాడు శ్యామ్. గన్ తలకి గురిపెట్టగానే బేబీకి వన్ నాట్ టూ ఫీవర్ వచ్చింది. బేబీ చంపేసేటట్లున్నాడు బేబీ ఏడుపు గొంతుతో అంది ఆస్తిక. ఒరే సచ్చినోడా, నా కూతుర్ని వదలరా, మీరు మీరు కొట్టుకుని చస్తూ మధ్యలో దాన్ని చంపడమేంట్రా అంటూ అరుస్తూ ఏడుస్తూ అతని భుజం మీద కొడుతూ ఉంది అంబిక. అవేమీ పట్టించుకోకుండా, గగన్ నీకెక్కువ సమయం లేదు, సిస్టర్కి మళ్ళీ కోపం వచ్చి వెళ్ళిపోయేలాగానే బతిమిలాడు అంటూ బెదిరించాడు శ్యామ్. ఆషిక ఫేస్ చూసిన గగన్ మనసుకి కొంచెం బాధగా అనిపించింది. శ్యామ్ అలాంటి పని చేయడు అని తెలిసినా సరే ఎక్కడో ఏదో మూల చేస్తాడేమో అన్న భయంతో, సరే అడుగుతాను, తననేమీ చేయకు వదిలేయ్ అన్నాడు గగన్. ముందు నువ్వు అడుగు, తర్వాత వదిలేస్తాను అని శ్యామ్ అనడంతో మొహం చిరాగ్గా పెట్టుకుని, భూమి పెళ్లి చేసుకుందా అన్నాడు గగన్. ఆ మాట విని అసహ్యంగా అతని వైపు చూసి మొహం పక్క తిప్పుకుంది భూమి. బావా రిక్వెస్ట్ చేయరా, ఆర్డర్ వేయకు, మనం ఇప్పుడు ఆర్డర్ వేసే పొజిషన్లో లేము, అర్థం చేసుకో అన్నాడు ఆదిత్య. నాకు ఇలా అడగడమే వచ్చు కోపంగా చెప్పాడు.
గగన్. బేబీ ప్లీజ్, నా నా గురించి ఒక్కసారి ఆలోచించు దీనంగా బతిమలాడింది ఆషిక. ఎక్కడ గన్ పేలుతుందో, దానితో పాటు తన పుచ్చ కూడా పేలిపోయి ఎక్కడ తను చస్తుందో అన్న భయం ఆమెది. భూమి ప్లీజ్ రా, పెళ్లి చేసుకుందాం కొంచెం రిక్వెస్ట్గా అడిగాడు గగన్. ఇందాక మీరు బతిమలాడిన పద్ధతికి ఇప్పుడు ఇతను బతిమలాడుతున్న పద్ధతికి ఎక్కడా పొంతన కుదరలేదు కదా అంది భూమి. చంపేసేలా ఆమెను చూశాడు గగన్. రే ఏదో ఒకటి చెయ్యండ్రా అసహనంగా అరిచాడు శ్యామ్. దానితో మమ్మల్ని క్షమించరా మామ అని ముందు అతనికి క్షమాపణలు చెప్పి గగన్ భుజం మీద చేయి వేసి అతని కిందకు కూర్చోబెట్టి ఆదిత్య అతని తల కిందకు వంచగా వివేక్ అతని రెండు చేతులు దగ్గరికి తీసుకువచ్చి దండం పెడుతున్నట్లు పట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పు గగన్, కరెక్ట్గా సరిపోతుంది అని శ్యామ్ అనడంతో మనసులో మండిపోతూ ఉన్న తప్పక ప్లీజ్ భూమి నన్ను పెళ్లి చేసుకో అంటూ అడిగాడు గగన్. సరిగ్గా అదే సమయంలో అక్కడికి వచ్చిన కార్తిక్ గుండె ఆ మాట విని ఒక్కసారిగా పేలిపోయినట్లు అయ్యింది. దానికి కారణం తన ప్రియురాలికి మరొకరు ప్రపోజ్ చేయడం కాదు, the great Gagan ఎందుకో పనికిరాని ఒక మామూలు ఆడపిల్ల అనుకున్న భూమి కాళ్ళ దగ్గర కూర్చుని మరీ ఆమెకి ప్రపోజ్ చేయడం. తన జీవితాన్ని నాశనం చేసిన వాడు అలా తన కాళ్ళ దగ్గర కూర్చుని బ్రతిమిలాడడంతో భూమి ఈగో సాటిస్ఫై అయింది. సరే, నువ్వు ఇంతలా నన్ను బతిమిలాడుతున్నావు కాబట్టి చేసుకుంటాను. ఇన్స్పెక్టర్ గారు పెళ్లికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేశారు కదా అడిగింది భూమి. హా, అన్నీ రెడీ మేడం, మీ ఇద్దరు రావడమే ఆలస్యం, అదిగో రిజిస్టర్ గారు కూడా వచ్చేశారు అని ఇన్స్పెక్టర్ అనడంతో లోపలికి వెళుతూ ఉంది భూమి. అమ్మయ్య, సిస్టర్ కూడా ఒప్పేసుకున్నారు, నువ్వు రారా మామ అంటూ బలవంతంగా గగన్ కూడా లోపలికి లాక్కుని వెళుతూ ఉన్నారు ఆదిత్య, వివేక్. ప్రియురాలు సాక్షిగా ఆమెను కాపాడుకోవడం కోసం కాబోయే ఇల్లాలకి ప్రపోజ్ చేస్తున్న గగన్. వావ్, అసలు చరిత్రలో లిఖించదగ్గ సన్నివేశం ఇది అని ఆషిక వైపు చూసి, నువ్వు ఎందుకు పనికిరావనుకున్నాను కానీ నాకు ఈ రకంగా పనికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది చెల్లెమ్మ. కష్టపడి వాడితో ప్రపోజ్ చేయించి వాళ్ళ పెళ్లికి కారణమవుతున్న నువ్వే నాలుగు అక్షింతలు వాళ్ళ నెత్తి మీద వేసి నాలుగు కాలాల పాటు చల్లగా ఉండవని ఆశీర్వదిద్దు గాని రా అంటూ ఆమె చేయి పట్టుకుని లోపలికి లాక్కుని వెళుతూ ఉన్నాడు శ్యామ్. కార్తిక్ మాత్రం ఆ స్టేషన్ లోపలికి వెళ్ళాలని అస్సలు లేదు. భూమి ఏదో రచ్చ చేస్తుంది, తనని పెళ్లి చేసుకోమని బతిమలాడుతుంది, లేదా కేసు పెడతానని బెదిరిస్తుంది. అలా అంటే మాత్రం ఆమెకి సరైన బుద్ధి చెప్పి ఆమె పెళ్లికి పనికిరాదు అని, ఆమెను ఎవరు పెళ్లి చేసుకోరు అని ఎక్కిరించి వెళ్దామనుకున్న అతనికి ఇది అతి పెద్ద దెబ్బే అని చెప్పాలి. దాంతో అసహనంగా ఫీల్ అవుతూ ఇంకా అక్కడ జరిగేది చూడలేక వెళ్ళిపోదాం అనుకుని వెనక్కి తిరిగిన అతన్ని చూసి, సార్, మిమ్మల్ని మేడం త్వరగా లోపలికి రమ్మంటున్నారు అని చెప్పాడు కానిస్టేబుల్. నన్నా? ఎందుకు? తెల్లమొహం వేసుకుని అడిగాడు కార్తీక్. ఏమో సార్, త్వరగా రమ్మన్నారు అని కానిస్టేబుల్ అనడంతో కంగారుగా లోపలికి వెళ్ళాడు కార్తీక్. అదే సమయంలో ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకుంటూ ఉన్నారు గగన్, భూమి. అది చూస్తున్న కార్తీక్ ఆషికకి ఒళ్ళు మండిపోతూ ఉంది. రిజిస్టర్ పుస్తకం వాళ్ళ ముందు పెట్టి సంతకాలు చేయండి అని చెప్పడంతో కార్తీక్ ఇలా వచ్చి సైన్ చేయి అంది భూమి. దాంతో షాక్ అయ్యారు అక్కడ ఉన్నవారంతా. ఇప్పుడు ఏం జరిగిపోతుంది? భూమి పెళ్ళి ఎవరితో? కార్తీక్తోనా లేక గగన్ తోటా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి.